శాస్త్రులు పరిసయ్యులు ఎవరికి పరిచర్య చేస్తున్నారు వీళ్ళు? యెహోవా దేవునికి. దేవాలయంలో, సువర్ణ దేవాలయంలో, సొలొమోను గారు కట్టించినటువంటి మందిరంలో యెహోవాకు ధూపదీప నైవేద్యాలు, బలులు, అర్పణలు, పాప పరిహారార్థ బలులు, పూర్ణ హోమములు, రక్త ప్రోక్షణ, దశమ భాగాలు, పండుగలు, అమావాస్య, పౌర్ణమి, బలులు, అర్పణలు ఎన్ని చేస్తా ఉన్నారండి వీళ్ళు. ఇవన్నీ చేసేటటువంటి వాళ్ళతో డైరెక్ట్గా యేసువారు చెప్తా ఉన్నారు ఏమని? రే రే మతంలో మూలుగుతున్నటువంటి వారులారా, మీ మతంలో ఒకరిని కలుపుకోవడానికి మీరు దేనికైనా తెగిస్తారా? మీరే నరకానికి పోయేవారంటే వాడిని ఇంకా భయంకరమైన పరిస్థితుల్లోనికి మీరు తీసుకుని వెళ్ళిపోతున్నారు అని డైరెక్ట్గా యేసుక్రీస్తు వారు చెప్పారంటే అర్థం ఏంటి? యెహోవాను నమ్మినటువంటి మీకు పట్టే గతి ఏంటి అని చెప్తా ఉన్నాడు ఆయన. నరకం. యెహోవాను నమ్మకూడదా? ఆనాడు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలుగా ఉండి ఆయన సన్నిధిలో